వైసీపీ మంత్రులు అధికారంలో ఉండి వాళ్ళ విచ్చలవిడి మాటలతో ఈరోజు వైసీపీని పూర్తి స్థాయిలో ఓడిపోవడానికి కారణము ఈ యొక్క మంత్రులు అంబటి రాంబాబు కానీ, రోజా కానీ, అనిల్ కుమార్ యాదవ్ కానీ, కొడాలి నాని కానీ వీళ్ళదే పూర్తి బాధ్యత. జగన్మోహన్ రెడ్డిని నిండుగా ముంచిన ఈ నాయకులు భవిష్యత్తులో కూడా రాజకీయాలకు పనికిరారు. అపోజిషన్లో ఉన్నటువంటి తెలుగుదేశం అక్కడ ఉన్నటువంటి కూటమి గెలవడానికి కారణము మొట్టమొదటిగా వీళ్ళే. అక్కడ ఉన్నటువంటి తెలంగాణ ఆంధ్ర ప్రజలు విఘ్నులు, ఊహించలేనటువంటి మెజార్టీ ఇచ్చి అక్కడ తెలుగుదేశం పార్టీని పూర్తి స్థాయిలో నిలబెట్టారు. అదే ప్రతిపక్షంలో ఉన్నటువంటి అధికారం ఉండి అధికారంలో ఏమి చేయలేక అధికారాన్ని అడ్డు పెట్టుకుని వాళ్ళు చేసిన ఆగడాలకు శిక్ష పడే విధంగా ఆంధ్ర తెలుగు ప్రజలు దెబ్బ కొడితే పదకొండు స్థానాలకు పడిపోయింది.